గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిలారి నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
నిన్న విజయసాయి రెడ్డి మాట్లాడిన మాటలు కానీ చేసిన ట్వీట్ కానీ చూసుకుంటే కేవలం చంద్రబాబు నాయుడు గారే ఏపీకి ప్రత్యేక హోదా తేగలరు అని చెప్పి నొక్కి వక్కానించారు. మరి వీళ్ళు పాలించినప్పుడు అసలు ప్రత్యేక హోదా గురించి మాట్లాడిన వాళ్ళు నిన్నగాక మొన్న గెలిచిన ఈ కూటమి తరఫున, ఎందుకంటే కేంద్రంతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి తీసుకురాగలరు అన్నట్టుగా మాట్లాడారు. దీనిపై మీరేమంటారు సార్?
అంటే వాళ్ళ డబుల్ స్టాండర్డ్స్ ఏంటనేది ఇక్కడ తెలుస్తుందమ్మా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పుట్టిన తర్వాతనే ప్రధానమంత్రిని, ఢిల్లీలో ఉండేటువంటి ప్రధానమంత్రిని అతి ఎక్కువ సార్లు కలిసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రికార్డు సృష్టించారు. 2019 ఎలక్షన్ ముందు ఏం చెప్పారు? మాకు మంచి మెజారిటీ ఇవ్వండి, ఇక్కడ అక్కడ మెడలు వంచి మరీ తీసుకొస్తాను నేను ప్రత్యేక హోదా అని చెప్పేసి అన్నారు. మరి వీళ్ళు మెడలు వంచారే కానీ వాళ్ళ మెడలు ఏమి వీళ్ళు వంచలేకపోయారు. వీళ్ళ కేసుల కోసం ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ఏం మాట్లాడారో, ఏ ఆపద వచ్చినా కానీ వాళ్ళకు వ్యక్తిగతంగా వచ్చినప్పుడు ప్రతిసారి ఢిల్లీకి పరిగెత్తే వాళ్ళకి ఎలా రిలీఫ్ వచ్చిందో మనం చూసాం.
అవును.
సో ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా అలాగే దొంగ ఆట ఆడారు. ప్రత్యక్షంగా వీళ్ళకి మద్దతు ఇవ్వకపోయినా వీళ్ళు అడిగిన ప్రతిదానికి అప్పులు ఇవ్వటం, వీళ్ళు అడ్డదారిన దొంగదారిన తీసుకొచ్చి అప్పులు తెచ్చుకుంటూ ఉంటే చూసి చూడనట్టు వదిలేయటం, కార్పొరేషన్ల తరపున వేలాది కోట్లు తీసుకొస్తున్నా కూడా పట్టించుకోకుండా ఉండటం అప్పుడు బాగా సఖ్యంగా జరిగిపోయింది. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సన్నాయి నొక్కులు నొక్కడం మొదలుపెట్టారు. ఎందుకంటే నిజమే, చంద్రబాబు నాయుడు గారి మద్దతు లేకుండా గవర్నమెంట్ అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ ఇలాంటి చావు తెలివితేటలు వీళ్ళు చూపిస్తారని ఎక్కడా కూడా స్పెషల్ స్టేటస్ అనేది 2024 దాంట్లో వాళ్ళ ఎజెండాలో లేదు, ఏ ప్రచార సభలో మేము తెస్తామని వాళ్ళు చెప్పలేదు
క్లారిటీగా, క్లియర్.
క్లియర్గా. రెండవది, నేషనల్ మీడియాకి ఒక 4-5 ఛానల్స్కి లోకేష్ గారు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు అడిగారు క్లియర్గా, మీరు ఏదైతే స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదని చెప్పి ఆ రోజున ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారో మళ్ళీ స్పెషల్ స్టేటస్ ఇస్తామని ఏమన్నా ప్రామిస్ చేశారా మీకు?
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి. అప్పుడు ఎందుకు వెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చారు అని చెప్పి వాళ్ళు క్లియర్గా అడిగినప్పుడు ఆయన క్లియర్గా చెప్పాడు, స్పెషల్ స్టేటస్ అనేటువంటిది ముగిసిపోయిన అధ్యాయం టెక్నికల్ రీజన్స్ తోటి అని వాళ్ళు చెప్పేశారు, అయిపోయింది.
అవును.
ఎక్కడా కూడా మా ఎన్నికల ఏజెండాలో మేము దాన్ని ఎక్కడ ముందు పెట్టి మేము తెస్తామని మేము చెప్పలేదు. అన్కండిషనల్గా మేము వాళ్ళకి మద్దతు ఇచ్చాము, అన్కండిషనల్గా వాళ్ళు మాకు మద్దతు ఇచ్చారు, ఇద్దరం గెలిచాం. గెలిచిన తర్వాత మా ఎజెండా ఏంటంటే 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు ప్రొవైడ్ చేయటం అనేటువంటిది మా ఎజెండా. దానికి వాళ్ళు మద్దతు ఇస్తా ఉన్నారు.
అది ఇండస్ట్రీస్ వస్తాయా, లేకపోతే ఇంకోటి వస్తుందా, లేకపోతే వైజాగ్ చెన్నై కారిడార్ ఏదో ఉంది ఇండస్ట్రియల్ కారిడార్ అది ఇస్తారా, 100 ఉన్నాయి. అంటే స్పెషల్ స్టేటస్ ఇచ్చేదానికంటే ఇస్తే వచ్చేటువంటి బెనిఫిట్ కంటే 4 రెట్లు బెనిఫిట్ మాకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందులో ఇవాళ మాకు బార్గెనింగ్ కెపాసిటీ ఉంది అక్కడ. కాబట్టి రాగానే ఇప్పుడు మేం కావాలనగానే నితీష్ కుమార్ గారు రెడీగా ఉన్నారు, ఆయన బీహార్, నాకు కూడా స్పెషల్ స్టేటస్ కావాలంటున్నారు. అసలు స్పెషల్ స్టేటస్ అనేటువంటిదే north eastern states, hilly regions ఏవైతే ఉన్నాయో కొండ ప్రాంతాలు, అక్కడ వాళ్ళకి సరైనటువంటి ఇండస్ట్రీస్ వెళ్ళవు కాబట్టి వాళ్ళకి కొన్ని రాయితీలు, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇస్తే కనీసం అక్కడికి వెళ్ళి పెడతారని ఎంకరేజ్ చేయడానికి పెట్టినటువంటిది స్పెషల్ కేటగిరీ స్టేటస్. ఆ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ అడ్డగోలుగా రాష్ట్రాన్ని విభజిస్తూ అది ఒక తాయిలంలాగా చూపించింది. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఈ టెక్నికల్ రీజన్స్ మూలాన లేవు, మేము ఇవ్వలేమన్నారు. ఇవ్వలేమన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే అవే బెనిఫిట్స్ మాకు వేరే రూపంలో ఇవ్వండి అంటే స్పెషల్ ప్యాకేజ్ కూడా రెడీ చేశారు.
ఓకే.
కానీ తేడా ఎక్కడ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు అది ఇన్ రైటింగ్ అడిగారు. దానికి వాళ్ళు ఏమన్నారంటే స్పెషల్ పర్పస్ వెహికల్ అనేటువంటిది ఒకటి పెట్టండి, అంటే ఇచ్చిన డబ్బులు ఎంత అనేటువంటిది మనం కనుక దీంట్లో షేర్స్కి ఒక అకౌంట్ పెట్టుకుంటాం చూసారా, అలాంటి అకౌంట్. సో అది అడిగింది, అక్కడ టెక్నికల్ రీజన్ తోటి ఆగింది.
ఓకే.
లేదంటే ఆ రోజే స్పెషల్ ప్యాకేజ్ వచ్చేది మనకి. వీళ్ళున్న 5 సంవత్సరాల్లో స్పెషల్ స్టేటస్ లేదు, స్పెషల్ ప్యాకేజ్ లేదు, కనీసం మాట మాత్రం అడిగేటువంటి పని కూడా లేకుండా. పైగా చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో ఉండి మాకు లోటు బడ్జెట్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్తో ఇదైన తర్వాత ఇన్ని సంవత్సరాల పాటు మేము మీకు పూర్తి చేస్తామనేటువంటి కమిట్మెంట్ ఉంది. అవి చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్నాళ్ళు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చినాక రిలీజ్ చేశారు వాళ్ళు. అలాగే పోలవరం ప్రాజెక్టులో చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టేసి డబ్బులు ఇవ్వండి అయ్యా డబ్బులు ఇవ్వండి అయ్యా అంటే లేదు ఇదేదో అవకతవకలు జరిగినాయి, అది జరిగింది ఇది జరిగిందని పెండింగ్ పెట్టి ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ గవర్నమెంట్ వచ్చినాక పార్లమెంట్లో ఏం చెప్పారు, ఏమీ అవకతవకలు జరగలేదని 14,500 కోట్ల రూపాయలు వీళ్ళకి రిలీజ్ చేశారు ఈ గవర్నమెంట్. వాటిని వీళ్ళు బటన్ నొక్కి పప్పులు బెల్లాలకి పంచేశారు.
అయిపోయింది.
సో స్పెషల్ స్టేటస్ లేదు, స్పెషల్ ప్యాకేజీ లేదు, ఇచ్చిన డబ్బులు ఏం జరిగిందో తెలియదు. పైగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయేటప్పటికి పాతప్పు కొత్తప్పు కలిపి సుమారుగా 2,50,000 కోట్లు ఏముంది, అది ఇప్పుడు వచ్చేటప్పటికి 11 లక్షల కోట్లు అయిందంటున్నారు. సరే, మీరు పంచినటువంటి 2,75,000 కోట్లు మీరు బటన్ నొక్కి పంచింది తీసేసిన 3 లక్షల కోట్లు వేసుకోండి, అంతకుముందు 2-2.5 లక్షల కోట్లు, ఏదైనా 6 లక్షల కోట్లు వేసుకుంటే మిగిలిన 5 లక్షల కోట్లు ఎక్కడికి పోయింది?
మీరేమన్నా రోడ్లు వేసారా? మీరేమన్నా డెవలప్ చేశారా? మీరేమన్నా గవర్నమెంట్ ఇండస్ట్రీస్ పెట్టారా? ఎక్కడ అంటే ఎక్కడ కనపడట్లేదు. కాబట్టి వీటన్నిటిని మభ్యపెట్టడానికి మీ చేతగాంతనాన్ని కప్పిపుచ్చుకొని ఇవాళ కూటమి చాలా చక్కగా కాంబినేషన్ ఎట్లాగా అక్కడ బీజేపీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మన ప్రమాణ స్వీకారం అప్పుడు వాళ్ళ కాంబినేషన్ మనం చూసాం. అది చూసిన ఆంధ్రుడు, ప్రతి ఆంధ్రుడికి ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినాయి అనిపించింది. ఎందుకంటే వాళ్ళ సహకారం ఉంటే ఇటు అమరావతి అటు పోలవరం రెండు కూడా ఒక 2-3 ఏళ్లలో పూర్తయ్యేటువంటి అవకాశం మన కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు, ఒక మహాయజ్ఞం జరుగుతున్నప్పుడు రాక్షసులు వస్తారు చెడగొట్టడానికి, దాంట్లో రక్తం మాంసం వేయటానికి. ఇదంతా ఈ రాక్షస గణంలాగా తయారయ్యారు ఈ వైసీపీ వాళ్ళు. సో స్పెషల్ స్టేటస్ అని చంద్రబాబు నాయుడు గారిని గిల్లితే ఈయన అక్కడ తగాదా పెట్టుకుంటాడు, ఈయన అడిగితే వాళ్ళు ఇవ్వరు కాబట్టి మనం చలిగాసుకోవచ్చు అనేటువంటి ఈ పన్నాగంతో మాట్లాడటమే కానీ అది వీళ్ళందరికంటే తెలివిగల వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అనుభవరీత్యా ఆయనకున్నటువంటి ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలనేటువంటి తత్వాన్ని బట్టి చూస్తే ఏంటంటే రాష్ట్రానికి ఏం తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అనేటువంటిది ఆయనకి తెలిసినంతగా ఎవరికి తెలియదు. తర్వాత నరేగా ఫండ్స్ అని ఉండే మీకు, పనికి ఆహార పథకం అంటాం దాన్ని మన వాడుక భాషలో. ఒకసారి వెళ్ళినప్పుడు వెంకయ్య నాయుడు గారు ఢిల్లీలో మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే, మీరు ఇంత ఇస్తే చాలు, దీనికి మీరు 10% 15% ఏదో ఉన్నది, మీరు ఇది పెట్టుకుంటే మిగిలిందంతా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందని ఒక మాట అంటే, దీని లిమిట్ ఏంటి, మ్యాక్సిమం లిమిట్ అని అడిగారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి మ్యాక్సిమం లిమిట్ ఏమీ లేదండి, ఎన్ని వేల కోట్లైనా సరే మీరు తీసుకెళ్ళొచ్చున్నారు. భారతదేశంలోనే నరేగా ఫండ్స్ని అతి ఎక్కువగా వాడుకున్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్. లాస్ట్ 2014-19 మధ్యలో 24,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసి రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏ పల్లె కన్నా వెళ్ళండి ఆంధ్రప్రదేశ్లో సిమెంట్ రోడ్డు లేని పల్లె మీకు కనపడదు.
ఉండదు.
సో ఆ నరేగా ఫండ్స్ తోటి తర్వాత ఈ వాటర్ ట్యాంక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు ఎంత కన్స్ట్రక్టివ్ వర్క్ చేశారంటే వీటన్నిటికంటే ఎక్కువ చేశారు. కాకపోతే తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే చేసింది చెప్పుకోవడం కూడా వాళ్ళకి చేత కాదు.
చేతగా.
వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రాబ్లం ఇవి గొప్పతనం ఏంటంటే బటన్ జనవరిలో నొక్కుతారు, మే వరకు డబ్బులు పడవు. కానీ వేసేసామని చెప్పేసి జనవరిలోనే ఫుల్ పేజ్ యాడ్స్ అన్ని పేపర్లో వేసుకుంటారు. ఇది బేసిక్ డిఫరెన్స్. కాబట్టి విజయసాయి రెడ్డి గారు లాంటి ఈ అసురులు ఈ యజ్ఞాన్ని పాడు చేయటానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఇటు అమరావతి అటు పోలవరం రెండు గనక పూర్తయితే ఇక ఎలాంటి వాళ్ళు వచ్చినా ఆంధ్రప్రదేశ్కి డోకా లేదు, ఇప్పుడు సైబరాబాద్ హైదరాబాద్ ఎలా అయితే ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళిపోయినాయో ఎవరు వచ్చినా సరే దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందే.
అభివృద్ధికి డొక్క.
అలాగే ఈ రెండు గనక చంద్రబాబు నాయుడు గారి హయాంలో పూర్తయితే ఇలాంటి సైకోలు, ఇలాంటి ఈ అసురులు ఎంతమంది వచ్చినా అది ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి డోకా ఏమీ లేదండి.
చాలా చక్కగా వివరించారు sir. Thank you very much.
Thank you.